రకరకాల వార్తలు చూస్తూ ఉంటాం. అప్పుడప్పుడు కొన్ని వార్తలు ఆందోళనకరంగా, కొన్ని వార్తలు విషాదకరంగా, కొన్ని వార్తలు అర్థవంతంగా, విజ్ఞానదాయకంగా ఉంటాయి. వినోదదాయకంగా ఉండేవి చాలా అరుదుగా ఉంటాయి. అటువంటి వాటిని అందించేటటువంటి కేటగిరీలో K A Paul ఉంటాడు. ఇతడిది పిచ్చో, అతి నమ్మకమో, అపనమ్మకమో నాకు అర్థం కాదు, కానీ ప్రతి మాట కూడా ఓ జబర్దస్త్ డైలాగ్ లాగా ఉంటుంది, జబర్దస్త్ కామెడీ షో లాగా ఉంటుంది. అయితే ఇతనంత తక్కువ అంచనా చేయడానికి లేదు. K A Paul కూడా అందరిలాగానే ఈ మత ప్రబోధకుడు, అంటే ఈ మతం మార్పిడి చేసేటటువంటి గ్యాంగుల్లో ఒకడు. ఓకే, అతన్ని కేవలం ఏదో బలవంతపు మత మార్పిడులు చేయనటువంటి కేటగిరీలో ఉండే పాస్టర్గా చూడాల్సిన అవసరం లేదు. చాలామందిని ప్రభావితం చేశాడు తాను బాగున్న రోజుల్లో. విదేశాల్లో కూడా పేరు గడించాడు. అంటే మన దేశంలో కాదుగా, విదేశాల్లో వెర్రిబాగులోలు మతం కేంద్రంగా ఆయన ఆదరించి ఉండవచ్చు. దాన్ని కొంతమంది ఎలివేషన్స్ ఇచ్చి K A పాల్ని లేపుతూ ఉంటారు. కానీ ఈ K A పాల్కి చుక్కలు చూపించారు అప్పట్లో, అదే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. అక్కడ నుంచి పతనం స్టార్ట్ అయింది. ఆ తర్వాత మరి మెదడుకి ఏమైందో తెలియదు కానీ రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి ఎన్నికల టైంలో ప్రజాశాంతి పార్టీ కేంద్రంగా కొంత బిజినెస్ కూడా జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే టికెట్ల కోసం అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి ఆశావహుల దగ్గర డబ్బులు తీసుకోవటం, లాస్ట్ టర్మ్లో కూడా ఒక పాతిక లక్షల చీటింగ్ కేసు నమోదైంది ఈయన మీద. సో అటువంటి K A Paul తాజాగా చేసినటువంటి కామెడీ వ్యాఖ్యలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
మీ మీడియా మిత్రులు పిలిచారు, ఎలక్షన్ ఎలాగుందని. నేను క్యాండిడేట్ని ఇక్కడ. టూ థర్టీ ఫైవ్ బూత్ లో మా తల్లి, మా ఫాదరు, నా బ్రదరు, నా సిస్టరు, ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లేశారు. నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్ లో. అర్థమైందా రాజ్యం ఎలాగుందో? ఇప్పుడైనా అర్థం చేసుకోండి.
అర్థమైందా రాజ్యం ఎలాగుందని చెప్పి ఆయన ఫ్యామిలీలో ఇరవై రెండు ఓట్లు ఉంటే ఆయనకు ఆ బూత్లో కేవలం నాలుగు ఓట్లే వచ్చాయంట. రీకౌంటింగ్ కూడా ఏదో కోర్టులో కేసు వేస్తాడని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది K A Paul యొక్క మానసిక స్థితి. ఇందులోకి బాబు మోహన్ లాంటి వాళ్ళు, ఈ పార్టీలోకి బాబు మోహన్ లాంటి వాళ్ళు, మాజీ బీజేపీ నేత, సో అటువంటి వాళ్ళు అడుగుపెట్టారు. సో అలా ఉంటుందన్నమాట. నిజంగా ఈయన ఇరవై రెండు ఓట్లు, అందులో నాలుగు ఓట్లే వచ్చాయి, అందుకే నేను రీకౌంటింగ్ పెడతానంటే ఇప్పుడు నువ్వు అసలు ట్రయల్లోనే లేవు, నీకు వచ్చినవే జీరో ఓట్స్ చాలా చోట్ల. నువ్వు రీకౌంటింగ్ ఇస్తే మళ్ళీ జీరో కాస్త నెంబర్ పెరిగిపోద్దా ఏంటి? నాకు అర్థం కాదు.